అసెంబ్లీలో రెండు నిమిషాల ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి ప్రసంగం రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్ర చర్చ జరగడానికి కారణమైంది. ఒకవైపు ఇటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అనుచితంగా మాట్లాడి, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి బాలకృష్ణ గారి మీద తీవ్రంగా విమర్శలు ఎక్కుపెడుతూ ఉంటే, ఇటువైపు చిరంజీవి గారిని ఎవడు ఆడు అంటూ భాష మాట్లాడి చిరంజీవి గారి మీద వ్యంగ్యంగా మాట్లాడడం, ఇటు మెగా కంపౌండ్ అభిమానులు బాలకృష్ణ గారి మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే సభలో కూడా లేని వ్యక్తి, రాజకీయాల్లో కూడా లేని వ్యక్తి మీద అటువంటి భాష వాడడం ఏంటి, అటువంటి వ్యంగ్యం ప్రదర్శించడం ఏంటి? అప్పుడు ఆ వ్యాఖ్యలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా సభలోనే ఉన్నారు, వాళ్ళెవరు అబ్జెక్ట్ చేయకపోవడం ఏంటి? స్పీకర్ స్థానంలో అప్పుడు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు ఉన్నారు, వాళ్ళందరూ అబ్జెక్ట్ చేయకుండా గల్లున నవ్వడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? బాలకృష్ణ గారు కనుక చిరంజీవి గారికి క్షమాపణ చెప్పకపోతే ప్రజాక్షేత్రంలో తిరగనీయము అంటూ మెగా అభిమానులు అయితే, మెగా కంపౌండ్ అభిమానులు పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ ఉన్నారు, వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు కూడా. సోషల్ మీడియాలో ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వర్సెస్ చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే పతాక స్థాయిలో సాగుతూ ఉంది. బాలకృష్ణ గారి అంశం మీద తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి, తన అభిప్రాయం ఏంటో చెప్పాలి. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారి సమక్షంలో బాలకృష్ణ గారు చిరంజీవి గారి గురించి మాట్లాడిన వ్యాఖ్యల మీద మౌనంగా ఉంటే మాత్రం మేము ఊరుకోమని పెద్ద ఎత్తున వాళ్ళైతే డిమాండ్ చేస్తూ ఉన్నారు. అండ్ అక్కడ అది తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి జనసేన అధ్యక్షుడి వరకు వచ్చింది. రాజకీయాల సంగతి తర్వాత మీరు పదహైదు ఏళ్ళు ఉంటారు, ముప్పై ఏళ్ళు ఉంటారు, మీరు మీరు ఏమైనా చేసుకోండి, అది వేరే విషయం. కానీ బాస్ జోలికి వచ్చిన తర్వాత, చిరంజీవి గారి జోలికి వచ్చిన తర్వాత అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారి బావమరిది ఇలా మాట్లాడిన తర్వాత మీరు స్పందించకపోవడం కరెక్ట్ కాదు, మీరు స్పందించాల్సిందే, మీ స్పందన కోసం మేము వెయిట్ చేస్తూ ఉన్నాం అని చెప్పి చిరంజీవి గారి అభిమానులు డీసీఎంగా ఉన్న జనసేన అధ్యక్షుని గారు మీ స్పందన ఖచ్చితంగా కావాలి, మీరు ఎట్లా స్పందిస్తారో స్పందించండి. ఒకవైపు టీడీపీకి ఏమో బాలకృష్ణ గారితో క్షమాపణలు చెప్పించాలి అని చెప్పి డిమాండ్లు పెడుతూ ఉన్నారు. చిరంజీవి గారి తమ్ముడైన జనసేన అధ్యక్షుడికి ఏమో మీరు స్పందన ఏంటి, మీ అన్నను అంత అవమానకరంగా వ్యంగ్యంగా అసెంబ్లీలో సందర్భం లేకపోయినా ఆయనకు సంబంధం లేకపోయినా మాట్లాడితే మీరు మౌనంగా ఉండడం కాదు, ఒక మీకు ఆరోగ్యం బాగోలేదంటున్నారు, ఒక ప్రకటన అయినా విడుదల చేయండి, ఒక ట్వీట్ అయినా పెట్టండి. బట్ బాస్ చిరంజీవి గారి మీద మీరు మౌనంగా ఉండడం మాత్రం మాకు నచ్చడం లేదు, మీరైతే స్పందించాల్సిందే అని చెప్పి తనను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. వెరసి చెప్పాను గారు, రెండు నిమిషాల బాలకృష్ణ గారి అసెంబ్లీలో వ్యాఖ్యలు చాలా దారుణంగా మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు ఆ విధంగా తెలియదు. ఇటు వైసీపీ వాళ్ళ వైపు నుంచి తీవ్రంగానే బాలకృష్ణ గారి మీద పంచులు సెటైర్లు పేలుతూ ఉంటే, ఇటు అధికార కూటమిలో ఉన్నటువంటి జనసేన టీడీపీ మధ్య ఇది ఒక చిచ్చుకైతే కారణమవుతూ ఉంది.